నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ. ఈరోజు శుక్రవారము 5వ తేదీ పంచాంగము రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుంటున్నాము. శుక్రవారం అవటం వల్ల అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేస్తున్నాం. అరుణాం కరుణాం తరంగతాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధివిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ఈరోజు 5వ తేదీ శుక్రవారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, తిథి అమావాస్య, తెల్లవారుజామున 3:53 వరకు ఉన్నది. నక్షత్రము ఆర్ద్ర నక్షత్రము, తెల్లవారుజామున 4:20 వరకు ఉన్నది. అమృత గడియలు సాయంత్రం 6:14 నుంచి 7:50 వరకు ఉన్నవి. వర్జం మధ్యాహ్నం 12:35 నుంచి 2:12 వరకు వర్జం ఉన్నది. దుర్ముహూర్తము ఉదయం 8:09 నుంచి 9 గంటల వరకు. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:30 నుంచి 1:23 వరకు ఉన్నది. రాహుకాలము ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు రాహుకాలం ఉన్నది. యమగండము మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 వరకు యమగండం ఉన్నది. గుళిక కాలము ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు గుళిక కాలం ఉన్నది. ఈరోజు విశేషం ఏమిటంటే భృగు అమావాస్య. శుక్రవారం అమావాస్య రావడం అమ్మవారికి విశిష్టమైన రోజుగా భావించవచ్చు. ఎందువల్ల అంటే పౌర్ణమి అమావాస్య అమ్మవారికి చాలా విశేషత కలిగిన రోజులు. అందువల్ల ఇటువంటి అమావాస్య రోజున అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవటము, నిమ్మమాల సమర్పించడము ఇత్యాది చేయటం ద్వారా అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే ఈ రోజున ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతున్నాయి అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ముందుగా మేషరాశి. మేషరాశ్యాధిపతి కుజుడు లగ్నంలో ఉన్నాడు. అలాగే ద్వితీయ స్థానంలో వృషభంలో గురు చంద్ర కలయిక చాలా విశేషము. తృతీయంలో రవి శుక్రులు కలయిక అనుకూలంగా ఉంటుంది. చతుర్థ స్థానంలో బుధుడు అనుకూలంగా ఉన్నాడు. షష్ఠ స్థానంలో కుజుడు, ఏకాదశంలో శని, వ్యయస్థానంలో కేతువు సంచారం చేస్తున్నారు ఈ రోజున. మరి ఈ రోజున మేషరాశి వారికి విశేష కాలంగా చెప్పవచ్చు. ఎందువల్ల అంటే వ్యయస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి రాహు వల్ల మాత్రమే ఇబ్బందులు ఉన్నాయి. మిగతా అంత అనుకూలంగానే ఉంది. శుక్రవారం అవడం వల్ల శుక్రహోరతో ప్రారంభమవుతుంది కాబట్టి ఈ మేషరాశి వారందరూ కూడా విశేషముగా ఈ రోజున ఖడ్గమాల పారాయణ చేయడం ద్వారా, అల్లం నివేదన పెట్టి ప్రసాదంగా తీసుకోవడం ద్వారా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతూ ఉంటాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశ్యాధిపతి శుక్రుడు. ఈయన ద్వితీయ స్థానంలో భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు. జన్మంలో గురుచంద్ర సంచారం అనుకూలంగా ఉంటుంది. తృతీయంలో బుధ సంచారం అనుకూలంగా ఉంది. పంచమ స్థానంలో కేతువు సంచారం చేస్తున్నాడు. ఏకాదశంలో రాహు సంచారము, దశమ స్థానంలో శని సంచారము, వ్యయస్థానంలో కుజ సంచారం జరుగుతుంది. అయితే వ్యయంలో కుజుడు ఉన్నాడు కాబట్టి వృషభ రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి వీళ్ళు దేవీ సూక్తము వినడం ద్వారా అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అమ్మవారికి విశేషముగా లలితా సహస్రనామముతో కుంకుమార్చన చేసినట్లయితే అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశ్యాధిపతి బుధుడు ద్వితీయ స్థానంలో భాగ్యంలో సంచారం చేస్తున్నాడు. లగ్నంలో రవి శుక్రులు అనుకూలంగా ఉన్నారు. లగ్న శుక్రుడు వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమంలో కేతు సంచారం ప్రతికూలంగా ఉంది. అలాగే భాగ్యస్థానంలో 9వ స్థానంలో శని సంచారము, 10వ స్థానంలో రాహు సంచారము, 11వ స్థానం ఏకాదశంలో కుజ సంచారం అనుకూలంగా ఉంది. వ్యయస్థానంలో గురుడు పడ్డాడు. గురుచంద్రుడు వ్యయస్థానంలో సంచారం చేస్తున్నారు. అందువల్ల వ్యయంలో గురుచంద్రుడు సంచారం చేయడం వల్ల విద్యాపరంగా ఉద్యోగపరంగా కొన్ని ఖర్చులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ కేతు వల్ల జ్ఞానకారకుడు కేతువు అర్ధాష్టమంలో ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చదువు రీత్యా ఉద్యోగం రీత్యా కొంచెం మార్పులు చేర్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారికి తగు జాగ్రత్త వహించినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరు ఈ రోజున గురుడికి గురు దత్తాత్రేయ కవచాన్ని వినడం ద్వారా, శనగలు దానం ఇవ్వడం ద్వారా అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే అర్ధాష్టమ కేతువు వల్ల ఓం కేతవే నమః అనే నామాన్ని జపిస్తూ కేతువుకి ఉలవలు దానం ఇవ్వడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి.
కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు జన్మంలో సంచారం చేస్తున్నాడు. ఆయన ఏకాదశ సంచారం అనుకూలంగా, గురుచంద్ర కలయిక అనుకూలంగా ఉంది. లగ్నంలో బుధుడు అనుకూలంగా ఉన్నాడు. ఏ స్థానంలో రవి శుక్ర సంచారం ఉంది. తద్వారా ఖర్చులు అధికంగా ఉంటాయి ఈ రాశి వారికి. అలాగే అష్టమంలో శని సంచారం వల్ల కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవమ స్థానంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. దశమంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. ఏకాదశంలో గురుచంద్రుడు అనుకూలంగా ఉన్నారు. అందువల్ల ఈ యొక్క అష్టమ స్థాన శని వల్ల ఇబ్బందులు వస్తాయి. అట్లాగే వ్యయస్థానంలో రవి శుక్ర సంచారం వల్ల ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు విశేషముగా అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి పరమాన్నము నివేదన చేయడం ద్వారా శ్రీమాత్రే నమః అనే నామాన్ని 108 సార్లు జపం చేస్తూ 11 ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి ఆ పాయసం నివేదన పెట్టడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి అధిపతి రవి భాగ్యంలో కేతు సంచారము, సప్తమంలో శని సంచారము, అష్టమ రాహు వల్ల చికాకులు సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవమంలో కుజ సంచారము, దశమంలో గురుచంద్ర సంచారము, ఏకాదశంలో రవి శుక్ర సంచారము, వ్యయస్థానంలో బుధ సంచారం జరుగుతుంది. వ్యయస్థానంలో బుధుడు ఉండటం వల్ల ఆలోచన శక్తి తక్కువగా ఉంటుంది. వ్యాపారాధిపతి బుధుడు కొంచెం వ్యాపారం తక్కువగా ఉంటుంది. వ్యయం వల్ల వ్యాపార రీత్యా ఖర్చులు అధికంగా ఉంటూ ఉంటాయి. వీళ్ళు విశేషముగా గణపతికి చతురార్ణవ తర్పణ చేయించుకోవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గణపతి సూక్తం వినడం ద్వారా, గణపతి అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే తదుపరి కన్యారాశి. కన్యారాశి అధిపతి బుధుడు. ఈయన ఏకాదశ సంచారం అనుకూలంగా ఉంటుంది. లగ్నంలో కేతు వల్ల ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సప్తమంలో రాహువు, షష్టమంలో శని, అష్టమంలో కుజ సంచారం వల్ల ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవమ స్థానంలో గురుచంద్రులు, దశమంలో రవి శుక్రులు, ఏకాదశంలో బుధ సంచారం అనుకూలంగా ఉంది. అయితే జన్మకేతు వల్ల, అష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఈరోజు ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా పారాయణ చేసి అప్పాలు నివేదన పెట్టడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి తులారాశి.
తులారాశి అధిపతి శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే వ్యయస్థానంలో కేతు సంచారము, పంచమంలో శని సంచారము, షష్టమంలో రాహు సంచారము, సప్తమంలో కుజ సంచారము, అష్టమంలో గురుచంద్ర కలయిక వల్ల ఇబ్బందులు ఉన్నాయి. అష్టమ స్థానం చంద్రుడు ప్రతికూలత కలగజేస్తూ ఉంటాడు. మనశ్శాంతి తక్కువగా ఉంటుంది వీళ్ళకి ఈ రోజున. అష్టమ గురుడు వల్ల గురుబలం తక్కువగా ఉంటుంది. నవమంలో రవి శుక్రుడు భాగ్యంలో ఉన్నారు. దశమంలో బుధుడు అనుకూలంగా ఉన్నాడు. అయితే వీళ్ళు దత్త కవచాన్ని పారాయణ చేసి శనగలు నివేదన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అధిపతి కుజుడు అనుకూలంగా ఉన్నాడు. అర్ధాష్టమంలో శని సంచారం వల్ల ఇబ్బందులుగా ఉన్నాయి. పంచమంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. షష్టమంలో కుజుడు అనుకూలంగా ఉన్నారు. సప్తమంలో గురుచంద్రుడు అనుకూలంగా ఉన్నారు. అష్టమంలో రవి శుక్రులు ఉన్నారు. అష్టమ రవి అష్టమ శుక్రుడు దోషకారకుడు, అందువల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవమంలో బుధుడు అనుకూలంగా ఉన్నాడు. అందువల్ల ఈ రాశివారికి అష్టమ రవి శుక్రుడు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి, అర్ధాష్టమ శని రవి శుక్రుడు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి శనీశ్వర స్తోత్రాన్ని పారాయణ చేసి అమ్మవారికి కుంకుమార్చన చేయడం ద్వారా, నువ్వులు సమర్పించడం ద్వారా, అలాగే అమ్మవారికి విశేషముగా గుడాన్న ప్రీతమానస అనే నామాన్ని తలుస్తూ 11 ప్రదక్షిణాలు చేసి అమ్మవారి చుట్టూ బెల్లము పరమాన్నం నివేదన పెట్టినట్టయితే రోజు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి ధనురాశి. ధనురాశి అధిపతి గురుడు అనుకూలంగా ఉన్నాడు. అర్ధాష్టమ రాహు సంచారము, తృతీయంలో శని సంచారము, పంచమంలో కుజ, సప్తమంలో గురుచంద్ర సంచారము, షష్టమంలో గురుచంద్రులు, సప్తమంలో రవి శుక్ర సంచారము, అష్టమ బుధుడు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ రాహువు అష్టమ బుధుడు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి అనేటువంటి నామాన్ని 108 సార్లు పారాయణ చేసి అమ్మవారికి విశేషముగా దధ్యాన్నాన్ని సమర్పించడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి అధిపతి చంద్రుడు పంచమంలో అనుకూలంగా ఉన్నాడు. అలాగే తృతీయంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. ద్వితీయంలో భాగ్యంలో శని అనుకూలంగా ఉన్నాడు. చతుర్థంలో కుజుడు ప్రతికూలంగా ఉంటాడు. పంచమంలో గురుచంద్రుడు అనుకూలంగా ఉన్నారు. షష్టమంలో రవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. సప్తమ బుధుడు అనుకూలంగా ఉన్నాడు. అయితే అర్ధాష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి.
ఈ యొక్క కుజుడికి విశేషంగా ఓం కుజాయ నమః అనే నామాన్ని తలుస్తూ 108 సార్లు జపం చేసి ఈ రోజున వీళ్ళు విశేషంగా సుబ్రహ్మణ్య కవచాన్ని పారాయణ చేసి సుబ్రహ్మణ్య స్వామికి నువ్వులతో బెల్లముతో చేసిన చిమ్మిలి నివేదన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశికి జన్మంలో శని సంచారము, ఏళ్ళనాటి శని సంచారము, భాగ్యంలో రాహు సంచారము, తృతీయంలో కుజ, చతుర్థంలో గురు చంద్ర సంచారము, పంచమంలో రవి శుక్ర సంచారము, షష్టమంలో బుధ సంచారం జరుగుతుంది. అయితే అర్ధాష్టమ గురుడు వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే జన్మంలో శని సంచారం వల్ల అర్ధాష్టమ గురుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు విశేషముగా రాఘవేంద్ర స్వామి స్తోత్రాన్ని పారాయణ చేసి రాఘవేంద్ర స్వామికి అటుకులు నివేదన పెట్టడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశికి జన్మంలో కేతు జన్మంలో రాహు సంచారము, ద్వితీయంలో కుజ సంచారము, తృతీయంలో రవి, తృతీయంలో చంద్రగురు సంచారము, చతుర్థంలో రవి శుక్ర సంచారము, పంచమంలో బుధ సంచారము, అలాగే సప్తమంలో కేతు సంచారం జరుగుతుంది. వ్యయంలో శని సంచారము, అలాగే అర్ధాష్టమ రవి శుక్ర సంచారం వల్ల కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు వెంకటేశ్వర స్వామికి గోవిందనామాలు చెప్తూ 11 ప్రదక్షిణాలు చేసి వెంకటేశ్వర స్వామికి కట్టు పొంగలి నివేదన పెట్టడం ద్వారా వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో శని భగవానుడు అనుకూలం వస్తుంది. అలాగే విశేషముగా మిథునంలో రవి శుక్ర సంచారం అర్ధాష్టమంలో చేస్తున్నారు కాబట్టి అమ్మవారికి ఓం శ్రీమాత్రే నమః అనే నామాన్ని 18 సార్లు పారాయణ చేసి అమ్మవారికి విశేషముగా పులిహోర నివేదన పెట్టడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి ఈరోజు పంచాంగము రాశి ఫలాలు. నేను చెప్పినట్టుగానే ఈ యొక్క దినఫలాలను చూసి తత్తత్ పరిహారాలు చేసుకుని దైవానుగ్రహాన్ని పొందకోరుచున్నాను. నేను మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.